హాయ్ చాపత్త వేసుకోండి. ఒక అల్లం ముక్క చిన్నది దంచి వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి టీ, చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి అల్లం ముక్క చిన్నది వేసుకోండి. అలాగే ఇలాచి యాలకులు వేసుకోండి ఒకటి, త్రీ స్పూన్స్ చక్కెర వేసుకోండి. ఇప్పుడు ఒక ఇలాచి యాలకు వేసుకోండి. చాలా tasty tea ready. Five minutes ఉడికిన తర్వాత చాలా టేస్టీ టీ రెడీ. చాలా బాగుందండి, సూపర్గా వచ్చింది టీ, సూపర్.